ET electrical technician. Yes, this is the one of the best course in vocational education. ఎందుకోసం అంటే ఈటీ ద్వారా మనకి ఏం అవకాశాలు ఉన్నాయి, ఎస్పెషల్లీ అబ్బాయిలకు మనకు వచ్చేది ఇది. ఈ మధ్యకాలంలో అమ్మాయిలు కూడా చేస్తున్నారు. 100% అమ్మాయిలు ఈ కోర్స్ చేసే జాబ్ గ్యారంటీ కోర్సులు ఉన్నాయి. ఈటీ చేయడం వల్ల లాభాలు ఏంటిది, మనకే ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచిద్దాం. ఈరోజు ఇంతకుముందు 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం మనం చూస్తే ఇంట్లో ఒక ఫ్యాన్, రెండు ఫ్యాన్లు, టీవీ చిన్న చిన్న ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో మినిమం 10 ఐటమ్స్ ఎలక్ట్రిక్ కరెంట్ ద్వారా పనిచేసే ఐటమ్స్ మన ఇంట్లో ఉన్నాయి. అది ఫోన్ కావచ్చు, హీటర్ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, టీవీ కావచ్చు, లేదా చిన్న మోటార్ కావచ్చు. ఇట్లా ప్రతిదీ చూస్తే కరెంటు లేనిది మనం ఏం చేయలేని పరిస్థితిలో మనం ఉన్నాం. రాను రాను కరెంటుతోని బతికే బతుకులు మనవి. కాబట్టి కరెంటు లేకపోతే మనం బతకలేని పరిస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి కరెంటు ఉన్నప్పుడు కరెంట్ అప్లయన్సెస్ ఉండాల్సిందే. కరెంట్ అప్లయన్సెస్ ఉన్నప్పుడు వాటి రిపేర్ వస్తుంది, లేదా ఫిట్టింగ్ చేయాల్సి వస్తుంది, దానికి సంబంధించిన పని చేయాలి. ఈ పని చేసే వాళ్ళందరూ ఎవరంటే ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్. కాబట్టి మనుషులు బతకాలంటే కరెంటు కావాలి. కరెంటు సక్రమంగా ఉండి మన ఇంట్లో మనం బతికియాలంటే, మనకు పని చేయాలంటే ఎలక్ట్రికల్ టెక్నీషియన్స్ అవసరం. కాబట్టి ఎలక్ట్రికల్ టెక్నీషియన్ చేసిన కోర్సులకి జీవితకాలం ఉపాధి దొరుకుతుంది, మొట్టమొదటిది. రెండవది, ఈ ఈటీ కోర్స్ చేయడం వల్ల లాభం ఏంటిది? ఎలక్ట్రికల్ టెక్నీషియన్ కోర్స్ చేస్తే ఇది ఐటీఐ లాగా పనిచేస్తుంది, ఐటీఐ లాగా పనిచేస్తుంది, ప్లస్ ఎంపీసీ సర్టిఫికెట్ వస్తుంది. మరి ఎందుకు ఐటీఐ లాగా పనిచేస్తుంది సార్? ఐటీఐ డిఫరెన్స్ కదా, ఈటీ డిఫరెంట్ కదా అని కొంతమంది అడగొచ్చు. కానీ ఐటీఐ ద్వారా వచ్చే జూనియర్ లైన్మెన్, కరెంట్ డిపార్ట్మెంట్ లో జూనియర్ లైన్మెన్ ఇప్పుడు ఆ పోస్ట్ కి డైరెక్ట్ ఎలిజిబిలిటీ ఈటీ కోర్స్ చేసిన 2 ఇయర్స్ లో మీకు వచ్చేసింది. మీరు ఈటీ కోర్స్ చేసి 18 సంవత్సరాలు నిండి ఉంటే ప్రభుత్వం ద్వారా వేసే జూనియర్ లైన్మెన్ పోస్ట్ కి డైరెక్ట్ ఎలిజిబిలిటీ వస్తుంది, ఎట్లాంటి అప్రెంటిస్షిప్ లేకుండా. కాబట్టి the best course ఇది. దాంతో పాటు మీకు ఎంపీసీ సర్టిఫికేట్ కూడా వస్తుంది, బ్రిడ్జ్ కోర్స్ రాసుకోవచ్చు, బ్రిడ్జ్ కోర్స్ ఎంపీసీ కూడా వస్తుంది. సార్ మరి ఈటీ కోర్స్ చేసిన నెక్స్ట్ మా పరిస్థితి ఏంటి అంటే ఆల్రెడీ చెప్పాం, ప్రైవేట్ సెక్టర్ లో number of employees, number of employment options మనకు ఉన్నాయి. గవర్నమెంట్ లో ఆల్రెడీ జేఎల్ఎం సంబంధించిన ఆప్షన్ మన దగ్గర ఉంది. తర్వాత ట్రాన్స్కో, జెన్కో, తర్వాత థర్మల్ పవర్ స్టేషన్స్, ఆర్టీసీ, ఇట్లాంటి వాటిలో కూడా ఎప్పుడైతే ప్రభుత్వ నోటిఫికేషన్లు వస్తుందో దానికి అందరికీ వాటన్నిటికీ మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. అదే కాకుండా మరి ఎడ్యుకేషన్ ఏంటి సార్, ఫర్దర్ ఎడ్యుకేషన్ ఏంటి దీన్ని చేస్తే? ఎస్, మీరు ఇది అయిపోయిన తర్వాత డిప్లొమాలో డైరెక్ట్ సెకండ్ ఇయర్ అడ్మిషన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ డిప్లొమా సెకండ్ ఇయర్ అడ్మిషన్కి వెళ్ళొచ్చు. సార్ మళ్ళీ మాకు ఎందుకు సార్ ఇది అనుకుంటే ఎంపీసీ ఉంది కదా, ఈ ఎంపీసీ ద్వారా ఈఏపీ సెట్ రాస్తే, ఎఫ్సెట్ రాసి బీటెక్ వెళ్ళొచ్చు.
బీటెక్ లో మీకు అందరూ తెలుసు ఎన్ని బ్రాంచ్లు ఉంటాయో ఏముంటాయో అన్ని చేసుకోవచ్చు. అంటే ఒక్క ఈటీ కోర్సు వల్ల ఐటీఐ లాగా మీకు గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబిలిటీ వస్తుంది, ప్లస్ ఎంపీసీ సర్టిఫికేట్ వస్తుంది, బీటెక్ ఎడ్యుకేషన్ చదవచ్చు, వెబ్సైట్ రాయొచ్చు. అది కాకుండా ఎంపీసీ ద్వారా వచ్చే ఫార్మసీ, బీ ఫార్మసీ కూడా చేసుకునే అవకాశం మీకు వస్తుంది. దాంతో పాటు డిప్లొమా సెకండ్ ఇయర్ కూడా మీరు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మల్టిపుల్ ఆప్షన్స్, ఎస్పెషల్లీ ఇప్పుడున్న ఎవరైతే యువకులు ఉన్నారో, బాయ్స్ ఉన్నారో, ఆ బాయ్స్ అందరు కూడా కొంచెం ఓపిక తగ్గుతుంది చదువుకోవడానికి. తొందరగా సెట్ కావాలి సార్, బయట రకరకాల డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఈరోజు ఫోన్లో బ్యాలెన్స్ చేసుకోవాలన్నా 1000 రూపాయలు అవసరం పడుతుంది, ఇవన్నీ ఇంట్లో ప్రతిసారి అడగలేం కదా సార్ అనుకున్నప్పుడు ఈ కోర్స్ చేసి మీరు ఎక్కడైనా బీటెక్ జాయిన్ అయినప్పుడు లేదా డిప్లొమా జాయిన్ అయినప్పుడు ఫర్దర్ ఏదైనా హయ్యర్ ఎడ్యుకేషన్ చదివినప్పుడు సొంతంగా కానీ లేదా ఒకరి కింద కానీ లేదా కంపెనీలో కానీ లేదా నార్మల్ ఎక్కడైనా రిపేరింగ్ సెంటర్లో కానీ పార్ట్ టైం జాబ్ చేసుకున్నా మీకు ఎంప్లాయ్మెంట్ డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీ కాళ్ళ మీద నిలబడి అమ్మ నాన్న ఇబ్బంది పెట్టకుండా మనం ఫర్దర్ ఎడ్యుకేషన్ చదవచ్చు. అదృష్టం ఉండి మనం కష్టపడితే జేఎల్ఎం జాబ్ కానీ గవర్నమెంట్ నోటిఫికేషన్ చుట్టూ మనం వాటిని అపియర్ చేసే అవకాశం ఉంటుంది.